అవతల వాడు చెడ్డోడైనా మనం చెడ్డగా ప్రవర్తించకూడదు. అవతల వాడు మూర్ఖుడైనా మనం మూర్ఖంగా ప్రవర్తించకూడదు. క్రైస్తవ సమాజం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాల్లో ఒకటి, వాడు నా యేసయ్యని విమర్శిస్తున్నాడు కాబట్టి నేను వాడిని దేవతలను విమర్శిస్తా అంటే అది ఏంటో మరి నాకు అర్థం అవ్వదు. అవునండి, వాడు పేడ తింటే నువ్వు పేడ తింటావా? అదే ఉంది ఇప్పుడు క్రైస్తవ సమాజంలో ఎలాగైపోయిందంటే, అగాపే సంపూర్ణ సువార్త సంఘం గురుస్థానంలో దేవుడు పెట్టాడు. ఇది చూసి నేర్చుకోవాలి. ఓహో, సువార్త ఇలా ప్రకటించాలా, ఇతర మత గ్రంథాల్లోని కథలను, కావ్యాలను, ఆ ఇతిహాసాలను ఇలా వాడుకోవాలా, అభ్యంతరకరమైన విషయాలు ఉంటే వాటిని మరుగు చేయాలా, ఇది నేర్చుకోవటం లేదు. మీ బైబిల్ ఇలా ఉందని వాడు అంటాడు, ఇక మనోళ్ళు కూడా మీ గ్రంథాల్లో బూతులు తక్కువ ఉన్నాయని చెప్పి మొదలుపెట్టారు. అది చూపించి వాళ్ళు ఇంకా రెచ్చిపోయి, అవునరా మనం మన పథకం ఫలించింది, మనం వాళ్ళు రెచ్చగొట్టి మన గ్రంథాలను ఇంకా విమర్శించేటట్టుగా చేశామని ఇంకా వ్యతిరేకత పుట్టించారు. అలా కాకుండా ఓఫిరయ్య గారు హైందవ క్రైస్తవం గ్రంథంలో రాసిన ప్రకారంగా మొత్తం అన్ని డినామినేషన్లు ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవులందరూ కూడా అదే పందా అనుసరించారనుకో, ఈ గ్రూపులు కొన్ని రోజులకి చల్లగా పడుకుంటాయి. ఆ శక్తి ఈ శక్తి గ్రూపులు పెట్టారు కదా, అవన్నీ కొన్ని రోజులకి ఏమంటారు, వాళ్ళకి పని ఉండదు, పడుకుని పోతాయి. వాళ్ళేం మిమ్మల్ని విమర్శించడం లేదురా పిచ్చోళ్ళారా, మిమ్మల్ని గౌరవంగా మాట్లాడుతున్నారు, మీరెందుకు ఆ బైబిల్ని విమర్శిస్తున్నారని వాళ్ళు స్వామీజీలే మొట్టికాయలు వేస్తుంటారు వీళ్ళకి. అలా కాకుండా మన వాళ్ళు వాళ్ళు అలా వాళ్ళని పెంచి పోషిస్తున్నారు అన్నమాట. ఇంకా ఏమండి, డిబేట్లు పిలవడం, ఎవరు పిలవమని వాళ్ళని డిబేట్లకి? వాళ్ళని డిబేట్కి పిలిచి వాళ్ళని ఇంకా హై హైప్ చేస్తారు అన్నమాట, ఇంకో మెట్టు పైకి ఎక్కిచ్చారు. నేర్పులేని మూడుల వితర్కాలకి మనం ఎందుకు వెళ్ళడం? వాళ్ళు బూతులు మాట్లాడతారు, నువ్వు మాట్లాడగలవా? నువ్వు మాట్లాడగలవా బూతులు? మీ నోట బూతులు విసర్జించుడని నీ బైబిల్ నీకు ఆజ్ఞాపిస్తుంది. వాళ్ళకి అదేం లేదే, వాళ్ళు బూతులే మాట్లాడతారు. బూతులు మాట్లాడతాం, మనమేం గొడవ పడతాం? సైలెంట్గా అక్కడి నుంచి పక్క నుంచి వచ్చేయాలి తప్ప మనం వాడు బూతులు మాట్లాడితే మనం మాట్లాడలేం కదా. పరిశుద్ధ దేవుడు నన్ను వాడుకోవడానికి ఎప్పుడు ఇష్టపడతాడో తెలియదు, అంతవరకు నా పెదవులు పవిత్రంగా కాపాడుకోవాలనేది మన కాన్సెప్టు. వాడికి అదేం లేదు కదా. చండాలను నోరు తెరిస్తే కంపు కొట్టే మాటలే మాట్లాడతారు.
మీ గ్రంథాల్లో ఇది ఉంది, బైబిల్లో ఇలా ఉందంటే మా బైబిల్లో మనుషులే చేశారు, మీ దాంట్లో దేవతలు అలా చేశారని <laughs> మొదలు. అవన్నీ వాళ్ళకి తెలుసు, ఇవి వీళ్ళకి తెలుసు. విమర్శించినంత మాత్రాన, అందులో ఉన్న బూతులు చెత్త చూపించినంత మాత్రాన హిందువులందరూ ఇటు కన్వర్ట్ అవుతారా చెప్పండి? మన బైబిల్లో లోతులాగా, లోతు కుమార్తెలులాగా, వాళ్ళలాగా వీళ్ళలాగా అని చెప్తే క్రైస్తవుడు అటు వెళ్ళిపోతాడా? జరగదు. దేవుడు మనోనేత్రాలు వెలిగించకుండా ఎవడు రక్షణలోనికి రాలేడు, అది మాత్రం కరెక్ట్. అంధకార యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి నేత్రాలు కలుగజేసిన గుడ్డితనం యేసయ్య మాత్రమే తీయగలడు. మనం సువార్త చెబుతాం, వెలిగించేది మనోనేత్రాలు యేసయ్యే.